నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ వద్ద గల స్వతంత్ర పార్క్ నందు Lions club international Nellore Pinakini club ఆధ్వర్యంలో పార్క్ డెవలప్మెంట్ కార్యక్రమాలను ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ లైన్ జయకుమార్ రాజు, సుభాష్ బాబు, శ్రీరామ్, సురేష్, శాంతి తమ బృందం సభ్యులతో విసిటింగ్ కార్యక్రమానికి హాజరు అవడం జరిగింది. ఈ స్వతంత్ర పార్కు డెవలప్మెంట్ చైర్మన్గా కోట రమేష్ ఆధ్వర్యంలో పార్కు తీర్చిదిద్ది ఎంతో అభివృద్ధి చెందిందని, భవిష్యత్తులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ వేలూరు మహేష్, గవర్నర్ గౌతమ్ కిషోర్, శేషాద్రి, సుధీర్, మురళీకృష్ణ, భాస్కర్, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నిర్వహించే ఈ స్వతంత్ర పార్క్ చూడడానికి రావడం జరిగింది. మా నెల్లూరు లయన్స్ క్లబ్ పినాకిని ఆంధ్ర రాష్ట్రంలోని అతిపెద్ద లయన్స్ క్లబ్, ఒక అద్భుతమైనటువంటి మంచి లయన్స్ క్లబ్. వారు చేసే ప్రతి కార్యక్రమం అద్భుతమనే చెప్పగలను. పార్క్ ముందున్న భాగంలో water project, drinking water project కానీ, లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఎవరింట్లోనూ వేస్ట్ కాకూడదని ఒక రెఫ్రిజిరేటర్ పెట్టి ఆ రెఫ్రిజిరేటర్లో వదిలేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకునే విధంగా ఒక చక్కటి ప్రాజెక్ట్ని క్రియేట్ చేయడం, అలాగే ప్రతి ఇంట్లోనూ లెఫ్ట్ ఓవర్ మెటీరియల్ని ఎవరో ఒకరికి అందించే విధంగా ఒక ప్రాజెక్ట్ని తయారు చేయడం, ఈ మూడింటితో పాటు ఈ పార్క్ని not only బ్యూటిఫుల్గా, యూస్ఫుల్గా, మీనింగ్ఫుల్గా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా మెయింటైన్ చేస్తూ చక్కగా తీర్చిదిద్దినటువంటి ఎన్నో అమ్యూనిటీస్తో తీర్చిదిద్దిన క్లబ్కి, ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ రమేష్ గారికి, జిల్లా గవర్నర్ అండ్ గౌతమ్ గారికి, టీం అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, మల్టిపుల్ డిస్ట్రిక్ట్ 316 తరఫున పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్గా, ట్రస్టీగా లయన్ విజయ్ కుమార్ రాజుగా నా ప్రత్యేకమైన అభినందనలు.
ఈరోజు నెల్లూరు నగరంలో స్వతంత్ర పార్క్లో నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ వారు ఇక్కడ పార్క్ని డెవలప్మెంట్కి లయన్స్ మన పినాకిని లయన్స్ క్లబ్ వారికి మన కార్పొరేషను, అలాగే ఆనాటి ఎమ్మెల్యే అయినటువంటి వారు, స్థానిక కార్పొరేటర్గా నేను లయన్స్ క్లబ్ వారికి మనం మెయింటెనెన్స్కి ఇప్పించిన తర్వాత నిజంగా ఈరోజు మనం స్వతంత్ర పార్క్ని లయన్స్ క్లబ్ వారు ఎంతో చక్కగా మెయింటెనెన్స్ చేస్తూ, అలాగే ఇక్కడ ఎప్పుడు కూడా వాటర్ ప్రాబ్లం ఉండేది, అలాగే ప్లాంటేషన్ ఇవన్నిటికి కూడా బాగుండాలి అంటే మనకి ఎవరైనా మంచి ఒక ఆర్గనైజేషన్ కావాలంటే ఆ ఆర్గనైజేషన్ ఫస్ట్ మనం లయన్స్ క్లబ్ వారికే మనం ప్రారంభించాం. ఎందుకంటే గతంలో కూడా బయట ఫ్రీ ఫుడ్ కానీ, అలాగే వాటర్ ఫ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చిన ఘనత మన లయన్స్ క్లబ్కి. దీనికి మన రమేష్ గారు చైర్మన్గా వచ్చిన తర్వాత మన లయన్స్ క్లబ్ అందరూ కూడా గౌతమ్ గారు పినాకిని లయన్స్ క్లబ్ చైర్మన్గా, మన పార్క్ చైర్మన్గా మన రమేష్ గారిని ఇది చేసిన తర్వాత మన గౌతమ్ గారు, మన లయన్స్ క్లబ్ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీనికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజు పార్క్ని ఎంతో చక్కగా తెస్తున్నారు. వాళ్ళందరూ కూడా మరోసారి నేను కూడా వాళ్ళ లైన్గా వాళ్ళందరూ కూడా గౌరవిస్తూ, ఇంకా కూడా మనం ఫ్యూచర్లో ఈ పార్క్కి ఇంకా ఉన్నత స్థాయిలో మనం డెవలప్ చేసేదానికి మనం అందరం కూడా కృషి చేస్తాము. దానికి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మన క్లబ్కు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
M Gautam, District Governor, District 316J.
Lions International district 316Jలోనే అతిపెద్ద క్లబ్, వరల్డ్లోనే ఫిఫ్త్ క్లబ్ అయిన, ఫిఫ్త్ లార్జెస్ట్ క్లబ్ అయిన, బిగ్గెస్ట్ క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు ఈరోజు నెల్లూరులో మెయిన్ సెంటర్లో ఉండే స్వతంత్ర పార్క్ని అప్పటి కార్పొరేటర్ గారైన మహేష్ అన్న గారి సహకారంతో దీన్ని మాకు మెయింటెనెన్స్కి ఇచ్చారు. దీనికి చైర్మన్గా లయన్ కోట రమేష్ గారు స్వీకరించి అద్భుతంగా దీన్ని ప్లాన్ చేసి, ల్యాండ్స్కేపింగ్ చేసి ప్రతి ఒక్కటి రోజు రోజుకి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. సో దీనికి ఈరోజు ఒకసారి సందర్శించాలని మా Lions Club leader, third international vice president NRC అయిన లయన్ విజయ్ కుమార్ రాజ్ గారు, ఇంటర్నేషనల్ లీడర్, ఆయన వైజాగ్ నుంచి ఈరోజు నెల్లూరు రావడంతో ఇక్కడ విజిట్కి ఏర్పాటు చేశారు. సో ఆయన ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి వరల్డ్ వైడ్ ఎన్నో చోట్ల తిరుగుతుంటారు. సో వారు ఈరోజు ఇక్కడ మన పార్క్కి వచ్చి చూసి ఎన్నో మంచి సజెషన్స్ ఇచ్చారు. అలాగే కోట రమేష్ గారిని, పినాకిని క్లబ్ ప్రెసిడెంట్ సుధీర్ గారిని, సెక్రటరీ, ట్రెజరర్ అందరినీ ఈరోజు వారు అభినందించడం జరిగింది. సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ గారికి, రమేష్ గారికి, మహేష్ అన్నకు ధన్యవాదాలు.
బాబు, లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మెంబర్ని. ఈ క్లబ్, ఇది యొక్క పార్క్ని గత 2 సంవత్సరాలుగా మెయింటెనెన్స్ తీసుకున్నాము. దీనికి ముఖ్యంగా మా క్లబ్ మెంబర్ అయినటువంటి, మన కార్పొరేటర్ అయినటువంటి మన వేలూరు మహేష్ గారు ఎంతో సహకరించి మా క్లబ్కి ఈ మెయింటెనెన్స్ ఇప్పించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఈ మన పార్క్లో ప్రతిదీ, ప్రతి మూమెంట్ని కూడా గమనించుకుంటూ, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఇటు అన్నీ చూసుకుంటూ వస్తున్నాము. అట్లాగే వాటర్తో చాలా ప్రాబ్లంగా ఉన్నింది. మోటార్ ప్రాబ్లం అయితేనేమి, కరెంట్ ప్రాబ్లం ఉన్నింది. దాన్ని అన్ని కూడా షార్టెస్ట్ చేసి ప్రతి నిమిషము, ప్రతి హవరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ వచ్చే విధంగా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే చెట్లు కూడా కోనోకార్పస్ చెట్లు ఉన్నాయి. మొత్తం ఈ గతంలో ఈ పార్క్ మొత్తము, ఈ మొత్తం ఏ ఒక్క చెట్టు కూడా లేకుండా మొత్తం తీసేసి దాని ప్లేస్ రీప్లేస్మెంట్ చేసి ఫ్రూట్ చెట్లు అయితేనేమి, ఏవైతే మనం పూల మొక్కలు ఏవైతే ఆహ్లాదకరంగా, సువాసన భరితంగా, ఏవైతే మంచి ఆక్సిజన్ ఇస్తాయో అలాంటి మొక్కలు వేస్తూ మేము దీన్ని పరిరక్షిస్తున్నాము. దీన్ని సహకరించిన లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా వేలూరు మహేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
నేను నెల్లూరు పినాకిని Lions Club President MJF Lion Seshadri Sudheer, Secretary MJF Lion Menta Sarath, Treasurer MJF Lion HR Mohan Krishna. Save environment అంటూ పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ యొక్క పార్క్ డెవలప్మెంట్ ఈ ప్రోగ్రామ్కి ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎండార్స్ లయన్ విజయ్ కుమార్ రాజు గారు, అలాగే international leaders, multiple leaders, district leaders అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పార్క్ డెవలప్మెంట్ కోసం మేము కోరంగానే మన కార్పొరేటర్ అయినటువంటి మన lion member, senior member lion Mahesh గారు, వారు మున్సిపల్ కార్పొరేషన్ వారితోటి దాదాపుగా ఒక వన్ ఇయర్, అంటే మన లయన్స్ క్లబ్ వాళ్ళకి ఎటువంటి పనులు కల్పించకుండా వారే చొరవ చూపి చూసుకొని ఈ యొక్క పార్క్ని మనకి అందజేయడం జరిగింది. ఈ యొక్క పార్క్ని అందజేసిన తర్వాత మన చైర్మన్ అయినటువంటి లయన్ రమేష్ గారు, వారి ఆధ్వర్యంలో మన క్లబ్ సభ్యులు అందరూ ఈ యొక్క చిట్స్ సపోర్ట్ చేసి ఆర్థికంగా ఈ యొక్క పార్క్ డెవలప్మెంట్కి దోహదపడడం జరిగింది. ఈ యొక్క డెవలప్మెంట్కి పనిచేసిన ప్రతి ఒక్క ఆ యొక్క కమిటీకి, రమేష్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.